హలో అందరికీ, welcome back to our channel Dhanyasreevlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు
మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నుంచి నైట్ నిద్రపోయే ముందు వరకు నా రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో మీతోటి షేర్ చేస్తాను. లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లలిద్దరికీ టీవీ అయితే పెట్టించేసి వచ్చేసాను అనమాట. సో ఇంకా టీవీ లేకపోతే వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో టీవీ పెట్టించేసి ఇంకా బెడ్రూమ్కి అయితే వచ్చేసా. చూసారా, మొత్తం మెస్సీ మెస్సీ బెడ్షీట్స్ అయితే తీసి నీట్గా వాష్ చేశాను మార్నింగే. సో అదంతా కూడా నీట్ బాగా డ్రై అయిపోయాయి. ఇంకా తీసుకొచ్చి నీట్గా అయితే బెడ్ కవర్స్ అయితే వేసేస్తున్నా. కింద బెడ్షీట్స్ వచ్చేసి ఎలాస్టిక్ బెడ్షీట్స్ అనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఏదైనా స్పిల్ చేసినా కూడా బెడ్ అన్నది తడవకుండా ఈ బెడ్షీట్ మనకి అబ్జర్వ్ చేసేసుకుంటుంది వాటర్ ఏదైనా కూడా. సో అందుకనేసి ఇది తీసుకున్నాను అనమాట. అమెజాన్లో పర్చేస్ చేశాను. చాలా చాలా బాగుంది. పిల్లలు ఏదంటే అది పడేస్తూ ఉంటారు, వాటర్, మిల్క్ అది ఏదంటే అది పడేస్తూ ఉంటారు. కానీ బెడ్ మీద వెళ్ళకుండా అది మాత్రం తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఎవరికన్నా కావాలంటే అమెజాన్లో ఒకసారి సెర్చ్ చేయండి ఎలాస్టిక్ బెడ్షీట్స్ అని. చాలా చాలా బాగున్నాయి. పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో ఇంకా కింద బెడ్షీట్స్, ఎలాస్టిక్ బెడ్షీట్స్ అయితే వీక్లీ వన్స్ అయితే తీస్తాను. ఇంకా పైన అయితే 2 డేస్కి ఒకసారి మార్చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా పైనవి మాత్రము మార్చేస్తూ ఉన్నాను. ఇంకా ఎలాస్టిక్ బెడ్షీట్స్ పైన మొత్తం కూడా నీట్గా ఇదిలిచ్చేస్తూ ఉన్నాను అనమాట. పైన మనం బెడ్షీట్స్ వేసేటప్పుడు ఇలా ఎడ్జెస్లో ముడి వేస్తే మాత్రం ఊడకుండా ఉంటుంది. పిల్లలు ఎగురుతూ ఉంటారు కదా, అలా ఊడకుండా ఉండాలంటే ఎడ్జెస్లో కొంచెం ముడుల్లాగా, చిన్న చిన్న ముడుల్లాగా వేసి మనం బెడ్ కిందకి గుచ్చేసామంటే బెడ్షీట్ అన్నది నీట్గా స్టిక్ అయిపోతుంది అనమాట, రాదు. సో ఇంకా దిండు కవర్స్ అవన్నీ కూడా నీట్గా బాగా అరేంజ్ చేసేసి పెట్టేశాను. సో దిండు కవర్స్ కూడా మారుస్తూ ఉంటాను వీక్లీ వన్స్. సో ఈరోజు అయితే ఏం మార్చట్లేదు. సో అలాగే ఎక్కడక్కడ నీట్గా ఎదిరించి సెట్ చేసేసి పెట్టేశాను. ఇంకా బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసి మార్నింగ్ ఫోల్డ్ చేశాను. ఇంకా వీళ్ళు ఆడుకునేటప్పుడు ప్రతిదీ దిండు, బెడ్షీట్లు అన్నీ కూడా నీట్గా తీసి మంచిగా కింద పడేసి టాయ్స్ అన్నీ కూడా తెచ్చుకొని హ్యాపీగా ఆడుకుంటారు. సో మొత్తం అయితే నీట్గా ఇలా సెట్ చేసేసాను ఒక పక్క. ఇంకా ఈ చైర్ మీద అయితే కొన్ని బట్టలు నేను వేసున్నాను, ఇంకా కొన్ని టాయ్స్ అయితే వాళ్ళు పెట్టున్నారు. మొత్తానికైతే అది ఎలాగో అలా సెట్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే బోలెడు టాయ్స్ అనమాట. ఇవంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. సో వీళ్ళని ఆడుకోమంటే ఎంత చక్కగా ఆడుకుంటారో, బొమ్మలు వెళ్ళి సర్దండి అంటే మాత్రం వాళ్ళకి ఎక్కడ లేని తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో అందుకనేసి వాళ్ళకి చెప్పే బదులు నేను చేసుకోవడమే చాలా బెటరు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి చెప్పినాను అనుకోండి వినరు, వినకపోతే నాకు కోపం వస్తుంది. సో కోపం వచ్చినప్పుడు వాళ్ళ మీద అరుస్తాము. సో అదంతా ఎందుకు ఊరికే టెన్షను ప్రెషరు ఎందుకు మన మీద అనేసేసి నేనే వాళ్ళకి ఏం చెప్పను, ఇంకా ఎప్పుడైనా చెప్తాను, వాళ్ళు వినకపోతే నేనే సర్దేస్తాను అనమాట. సో మొత్తానికైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా కష్టపడితే ఇక్కడ బెడ్రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. సో ఈరోజు చాలా చాలా ప్లజెంట్గా ఉందన్నమాట. ఎప్పుడు టాయ్స్తో నిండిపోయి ఉంటుంది, కానీ ఇట్లా క్లీన్ చేసినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అక్కడ 2 టాయ్స్ స్పైడర్ మ్యాన్ అంటే మా బాబుకు చాలా ఇష్టం, ఇంకా టెడ్డీ అంటే మా పాపకు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి అక్కడ సెట్ చేసేసాను. సో ఒక హాఫ్ అన్ అవర్ బెడ్రూమ్లో ఎక్కడవక్కడ ఆర్గనైజ్ చేసి నీట్గా బెడ్షీట్స్ అంతా కూడా ఫోల్డ్ చేసేసి రూమ్ అంతా కూడా డస్టింగ్ చేసేసరికి ఇంత టైం అయింది. సో బెడ్రూమ్ అయితే చాలా చాలా క్లీన్గా ఉంది. నెక్స్ట్ వర్క్ అయితే ఈరోజు వాష్రూమ్స్ క్లీనింగ్ ఉంది. వాష్రూమ్స్తో పాటు మేము వాష్రూమ్లో వాడే మగ్, బకెట్, స్టూలు ఇవంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో 20 డేస్కో లేదా మంత్కి ఒక్కసారో ఇవంతా నీట్గా వాష్ చేస్తాను. ఇంకా ఊరికి వెళ్ళకుండా అంటే దసరా హాలిడేస్కి ఊరికి వెళ్ళక ముందు వాష్ చేసింటి, చాలా టైం అయిపోయింది. ఇంకా ఈరోజు వాష్ చేద్దాము అనేసి వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. సో వీక్లీ వన్స్ చేయలేకపోవచ్చు, వాష్రూమ్స్ అయితే కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే వాష్ చేసేస్తాను. కానీ ఇవంతా కూడా చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇట్లా 15 డేస్కో 20 డేస్కో లేదా మంత్కి ఒకసారి కంపల్సరీ అయితే నీట్గా వాష్ చేసుకుంటాను. ఇవన్నీ వాష్ చేసుకుంటేనే కొంచెం హైజీనిక్గా ఉంటుంది అనమాట. ఇట్లా అయితే మంత్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. సో వాష్రూమ్ అంతా కూడా నీట్గా వాష్ చేశాను. ఇంకా షింక్ ఏరియాలో మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి ఆర్గనైజింగ్గా పెట్టేశాను అనమాట. సో వాష్రూమ్ క్లీనింగ్ అయితే అయిపోయిన తర్వాత
పిల్లలిద్దరికీ షవర్ చేయించేసి నేను కూడా రెడీ అయిపోయాను. సో ఇంకా వీళ్ళు ఇంతసేపు ఆడుకున్నారు కదా, ఇంకా టీవీ అయితే పెట్టించాను. ఎందుకంటే నాకు కిచెన్లో బోలెడంత పని ఉందన్నమాట. సో వీళ్ళైతే డిస్టర్బెన్స్ చేయకుండా ఇలా కొద్దిసేపు ఆడుకుంటారు, లేదా కొద్దిసేపు మూవీ చూస్తారు, లేదంటే బయటికి వెళ్ళి కొద్దిసేపు ఆడుకుంటారు. సో వాళ్ళ టైం పాస్ అయితే వాళ్ళకు ఉంటుంది. సో 24/7 టీవీ అయితే అసలు పెట్టను అనమాట. ఏదో హాఫ్ అన్ అవర్ పెట్టేసి మళ్ళీ ఇంకొక 1 అవర్ అట్లా గేమ్ కానీ ఏదైనా ఆడుకుంటారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇందాక ఆడుకున్నారు కాబట్టి ఇప్పుడైతే టీవీ పెడుతున్నా. అందుకనే టీవీ పెట్టించేసి ఇక్కడైతే బాబు అయితే పాలు కావాలి అన్నాడు. సో వాడి కోసం ఇక్కడ పాలు అయితే పెడుతున్నా అనమాట స్టవ్ మీద. సో పాలు పెట్టేసేసి ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయాలి అని ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే పొద్దున్నే నేను పల్లీలు అయితే నానబెట్టేశాను అనమాట. సో పల్లీలు నానబెట్టి ఎలా స్నాక్స్ చేస్తారు అని అనుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ అనమాట ఇవి. పిల్లలు మేము కూడా తింటాం చాలా ఇష్టంగా. సో మేము నలుగురం కూడా హ్యాపీగా తింటాం ఈ స్నాక్స్. సో పల్లీలు ఫస్టే ఒక 4 అవర్స్ నానబెట్టేయాలన్నమాట. మీరు మార్నింగ్ తినాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ తినాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకోండి. ఒక 4 to 5 hours నానబెట్టాలి. సో తర్వాత ఇంకా స్వీట్ కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ నేను ఒకేసారి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక 4-5 తీసుకొచ్చేస్తాను. అవంతా కూడా టైం ఉన్నప్పుడు నీట్గా ఒలిచి ఒక బాక్స్లో పెట్టేస్తాను అనమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కొంచెం కొంచెం వేసుకోవచ్చు. సో నానబెట్టిన పల్లీలు అండ్ స్వీట్ కార్న్ అండ్ కొంచెం సాల్ట్ వేసేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఒక 6 విజిల్స్ అలా పెట్టేస్తే సరిపోతుంది. పల్లీలు నానబెడితే 6 విజిల్స్ సరిపోతుంది. పల్లీలు నానబెట్టకుండా ఉంటే మ్యాక్సిమం పల్లీలు ఉడికేంత వరకు ఒక 15 to 18 విజిల్స్ వరకు కూడా పట్టొచ్చు. ఇంకా ప్రెషర్ కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత పాలైతే చల్లారుతున్నాయి. ఇంకా ఇందాక స్వీట్ కార్న్ అయితే తీసాను కదా, అవి మళ్ళీ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను. ఇంకా పాలైతే ఇంకా చల్లారలేదనమాట. గ్లాస్లో అయితే పోసేసి కొంచెం జాగరీ పౌడర్ వేసేసి చల్లార్చి బాబుకైతే ఇచ్చేసి, ఇంకా నేనైతే మార్నింగ్ దోశ అండ్ ఇడ్లీ ఏదైనా సేమ్ బ్యాటర్ అనమాట. నేను డిఫరెంట్ డిఫరెంట్ బ్యాటర్ అంటూ ఏం లేదు. సో ఇడ్లీ కానీ దోశ కానీ గుంత పొంగనాలు కానీ ఇవన్నీ కూడా సేమ్ పిండి ఒకే బ్యాటర్ తోటి ఇన్ని చేసుకోవచ్చు అనమాట. సో పిండి అయితే నానబెట్టాం. ఈ బియ్యం వచ్చేసేసి ఉప్పుడు బియ్యము, తర్వాత రేషన్ బియ్యము, ఇంకా కొంచెం ఉద్దిపప్పు ఇవన్నీ కూడా వేసి నానబెట్టేస్తాను. మార్నింగ్ కొంచెం అర్లీగానే నానబెట్టాను అనమాట. అందుకనేసి ఈవినింగే మిక్సీ వేసేస్తున్నాను. కొంచెం మనం ఆఫ్టర్నూన్ అట్లా నానబెడితే నైట్ మిక్సీకి వేయాలి ఎందుకు అనేసి కొంచెం అర్లీగానే నానబెట్టి ఈవినింగ్కి నేను మిక్సీ వేసేస్తూ ఉన్నాను అనమాట. వేసేటప్పుడే ఇంకా వీడైతే నాకు రైస్ పెట్టు అని చెప్పాడు. ఇప్పుడే పాలు తాగాడు, మళ్ళీ వెంటనే నాకు రైస్ పెట్టు అన్నాడు. సరే వాడికి రైస్ పెట్టేలోపు పాప నాకు కూడా పాలు వేసి మమ్మీ అని చెప్పింది. సో తనకు కూడా పాలు వేసిచ్చి మళ్ళీ బ్యాక్ వర్క్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మొత్తం దోశ బ్యాటర్ మొత్తం మిక్సీ పట్టేసేసి ఒక బౌల్లో అయితే వేసి పెట్టేశాను. ఇంకా నైట్ మొత్తం ఫర్మెంటేషన్కి పెట్టేయాలి. రేపు మార్నింగ్ మనం ఇడ్లీలు కానీ దోశలు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేను ఇక్కడ మిక్సీ ఏది వాడంగానే వెంటనే క్లీన్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ వాటర్ లిక్విడ్ స్ప్రే చేసేసి ఏదైనా లిక్విడ్స్ కానీ ఉంటే అది కానీ, లేదంటే వాటర్ తోటి కానీ మంచిగా క్లీన్ అయితే చేసేస్తాను. ఫస్ట్ క్లీన్ చేసేసి ఇంకా కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసేసి నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టేశాను అనమాట. ఇందాక మనం మిక్సీ వాడాం కదా దోశ బ్యాటర్ కోసం ఏదైతే వాడామో అదంతా కూడా నీట్గా వాష్ చేసేసాను. ఇంకా పిల్లలు పాలు తాగిన గ్లాసులు ఇవన్నీ ఉంటే నీట్గా వాష్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు సామాన్లు అప్పుడు నీట్గా వాష్ చేసేసుకొని ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసుకుంటే కిచెన్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది. సామాన్లు షింక్ నిండా ఉన్నాయంటే ఇంకా అంతే, ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నా కిచెన్ ఇంకా వేస్టే. షింక్ నిండిందంటే అది వేస్టే. షింక్ మాత్రం ఖాళీగా ఉండింది అనుకోండి, ఆ కిచెన్ ఆర్గనైజ్గా లేకపోయినా కొంచెం నీట్గా హైజీనిక్గానే కనిపిస్తుంది. నా మైండ్లో ఉండే థాట్ అనమాట అది. నాకు ఎప్పుడు షింక్ అన్నది ఖాళీగా ఉండాలి, అప్పుడే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా సామాన్లంతా కూడా నీట్గా తోమేసేసి పైన స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంకా నైట్ ఈరోజు అయితే రాగి సంగటి చేద్దాము అనేసేసి రైస్ అయితే ఇప్పుడే నానబెట్టేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టేసామనుకోండి రాగి సంగటి చాలా బాగా మెత్తగా వస్తుందన్నమాట. ఇంకా నేను ఇందాక స్నాక్స్ అయితే పెట్టాను కదా, స్వీట్ కార్న్ విత్ పల్లీలు, అవి బాగా ఉడికిపోయాయి అనమాట. ఒక 6 to 7 విజిల్స్కి చాలా బాగా ఉడికిపోయాయి. ఇంకా ఇవంతా కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. పల్లీలు మ్యాక్సిమం ఉడకవు, నానబెట్టేశాను కదా, దాదాపు 8 అవర్స్ అట్లా నానబెట్టాను అనమాట. అందుకే పల్లీలు బాగా ఉడికిపోయాయి అనమాట. సో ఇంకా పక్కనైతే పెట్టేసి నా కోసం అయితే ఒక స్ట్రాంగ్ కాఫీ కలుపుకుంటున్నా. సో ఇంత పని చేసిన తర్వాత ఒక కాఫీయో టీయో లేకపోతే అసలు మైండ్ పనిచేయదు కదా, అందుకనే రిలాక్స్గా కాసేపు మంచిగా కాఫీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ బయట వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. Morning times and evening times బెంగళూరులో వెదర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట.
డే అంతా కూడా చాలానే బాగుంటుంది. కానీ మార్నింగ్ చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, చాలా బాగుంటుంది. పక్షులు మొత్తం ఇక్కడంతా పక్షులే, మొత్తం పావురాలతోటి నిండిపోతుంది అనమాట. ఇంకా ఈవినింగ్ టైమ్స్ కూడా సేమ్ అంతే, పక్షులు తిరుగుతూ ఉంటాయి, చల్లటి గాలి బాగుంటుంది అనమాట ఈవినింగ్ టైమ్స్ కూడా. అలా నేను రిలాక్స్గా ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే బయట కూర్చొని తాగుతూ ఎంజాయ్ చేసి మళ్ళీ కిచెన్లోకి అయితే బ్యాక్ టు వర్క్ రొటీన్ అయితే వచ్చేసాను అనమాట. ఈరోజైతే ఇంకా రాగి సంగటి చేశాను కదా, రాగి సంగటికి కాంబినేషన్ ఏదైనా చట్నీలు అయితే బాగుంటాయి కదా అనేసి టమోటా చట్నీ చేస్తున్నాను అనమాట. సో టమోటా చట్నీ కోసం ఫస్ట్ అయితే టమోటాలు నీట్గా వాష్ చేసి మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా నీట్గా ఒక 2 ఆనియన్స్ పడుతుందన్నమాట దీనికి. అదంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసేసి ప్యాన్లోకి ఒక 4 to 5 పచ్చిమిర్చి, అంటే కారంని బట్టి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకనేసే కారంని బట్టి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా 5 to 5 పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దాన్ని దోరగా వేయించేసి లైట్గా ఆయిల్ వేసేసి ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ వేయకపోతే అంత నీట్గా టేస్ట్ అయితే అంత బాగా రాదు. సో కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ అయితే వేసి పచ్చిమిర్చిని వేయించేసిన తర్వాత టమోటా, ఆనియన్, అందులో కొంచెం నూనె. చట్నీ అంటే కంపల్సరీ పులుపు ఉండాల్సిందే కదా, అందుకనేసి కొంచెం అంటే కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత కొత్తిమీర, ఇంకా కరివేపాకు, జీలకర్ర వేస్తే మాత్రం ఏ పచ్చడైనా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ నెక్స్ట్ టైం ట్రై చేయండి. సో ఇంకా ఇవంతా కూడా నీట్గా వేపేస్తున్నాను అనమాట. ఎంత బాగా వేగాలంటే అసలు పచ్చివాసన అనేది రాకూడదు. అది వేగేలోపు నేను తీసినవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకొంచెం సాల్ట్ వేస్తే బాగా సాఫ్టీగా అవుతుంది కదా టమాటోస్, ఏ వెజిటబుల్ అయినా సాల్ట్ వేస్తే సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఇంకా చట్నీలోకి తగినంత సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసి
స్టవ్ అయితే ఆపేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. సో తర్వాత స్టవ్ మళ్ళీ ఆన్ చేసేసి రైస్ అయితే పెట్టేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ రైస్ అయితే ఉడికేలోపు
నేను వెళ్ళి పూజ కంప్లీట్ చేసుకుంటాను.
పూజ అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో పచ్చడికి టమోటోస్ అవంతా కూడా చల్లారిపోయాయి. సో అవంతా కూడా మిక్సీ వేసేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి లైట్గా కొంచెం టమాటోస్ లైట్గా వాటర్ వేసేసి మిక్సీ చేసేసి మరి కొంచెం టమాటోలు వేసి దోరగా జస్ట్ ఒక రౌండ్ వేసేసి ఆఫ్ చేసేస్తే మనకి టమాటో పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి టొమాటో చట్నీ రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంకా టమాటో పచ్చడి అయితే మిక్సీ వేసేసి మళ్ళీ ఒక బౌల్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను అనమాట సైడ్కి. ఇంకా చాపింగ్ బోర్డ్, నైఫ్,
ఇందాక చట్నీ చేయడానికి వాడిన సామాన్లంతా కూడా నీట్గా ఇక్కడ షింక్లో అయితే వేసేసి తోమేస్తున్నాను అనమాట. ఇంకా బాబు రైస్ తిన్న బౌలు ఇవంతా కూడా నీట్గా వాష్ చేసేస్తూ ఉన్నా.
ఎప్పుడు పడ్డ సామాన్లు అప్పుడు నీట్గా వాష్ చేసేసుకుంటే మైండ్ కాస్త రిలీఫ్ అండ్ రిలాక్స్గా ఉంటుంది. ఎలా పడితే అలా వదిలేసామంటే ఇంకా షింక్ ఫుల్ అయిపోయిన తర్వాత అబ్బా ఎప్పుడు తోముదాం రా బాబు, ఇప్పుడు రేపు తోముదాం లేదా మళ్ళీ తోముదామని దాన్ని డిలే చేస్తామన్నమాట. సో అందుకనే 2-3 ఉన్నప్పుడే ఎప్పటికప్పుడు తోమేస్తే అసలు సామాన్లు తోమిన ఫీలింగ్ ఉండదు, కొంచెం రిలాక్స్గా ఉంటుంది, షింక్ క్లీనింగ్గా ఉంటుంది. కాబట్టి మనకి మైండ్ అంతా కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే సామాన్లు లేవు కదా, హ్యాపీగా ఉండొచ్చు అనేసి. సో ఇంకా రైస్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇందులోకి కొంచెం రాగి పిండి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
వేసేసి
సో వీడియోలో చూపిస్తున్నట్టు రైస్ రాగి పిండి రెండు కూడా ఈవెన్గా మిక్స్ అయిపోయేటట్టు కొంచెం ఎక్కువసేపే బాగా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి వెయిట్ చేయాలన్నమాట.
ఇంకా కొద్దిసేపు
రైస్ ఇంకా సాఫ్ట్గా, ఈ రాగి పిండి వేసాం కదా ఇప్పుడే, అది కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా స్పూన్ తోటి బాగా కలిపేసేసి ఇంకా ముద్దలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. సో వేడివేడిగా ఉన్నప్పుడే మనము ముద్దలు ప్రిపేర్ చేసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసామంటే మనం తినే 1-2 అవర్స్ పడుతుంది కదా ఇంకా తినడానికి. సో అప్పటి వరకు కూడా చాలా వేడిగా ఉంటుంది. ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. సో మా నలుగురు కోసం 3 ముద్దలు అయితే కరెక్ట్ 1.5 గ్లాస్కి 3 ముద్ద అయితే అవుతుంది అనమాట. ఇంకా అందుకనేసి ఒక ముద్ద అయితే ఇద్దరు పిల్లలకి సరిపోతుంది. ఇంకా 2 నేను ఒకటి, నా హస్బెండ్ ఒకటి తినేస్తామన్నమాట. టమాటో చట్నీతో చాలా బాగుంటుంది. మధ్యాహ్నంది టమాటో రసం కూడా ఉంది. సో పిల్లలు ఏ దాంతో తింటానంటే దాంతో అయితే పెట్టేస్తానన్నమాట.
ఇంకా రాగి ముద్ద చేయడం అయితే ఫినిష్ అయిపోయింది. సో ఇవంతా కూడా హాట్ బాక్స్లో పెట్టేస్తే చాలా వేడివేడిగా ఉంటుంది. సో ఇంకా హాట్ బాక్స్ అయితే క్లోజ్ చేసి ఇంకా ఇవంతా కూడా నీట్గా ఎక్కడవక్కడ ఆర్గనైజ్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను అనమాట. So daily night time gas stove అయితే తుడిచేస్తాను, అది కంపల్సరీ అలవాటు చేసుకోవాలి. ఎందుకనంటే ఇంకా ఇలాగే వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చూసామంటే చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట డే మొత్తం. అలాగే లేదు మనకి చాలా హ్యాపీగా ప్రతి మార్నింగ్ చాలా ఫ్రెష్గా ప్లెజెంట్గా ఉండాలి అంటే నైటే మనం గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి మార్నింగ్ లేవగానే కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది, ఎంత వంట అయినా హ్యాపీగా చేసుకోవాలనిపిస్తుంది. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట.
ఇంకా ఇక్కడైతే
కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టమాటో చట్నీ, రాగి సంగటి అండ్ స్నాక్స్ కోసం అయితే మేమైతే ఈ స్నాక్స్ ఈవినింగ్ అయితే తినమండి, కంపల్సరీ బిగ్ బాస్ చూస్తూ తింటాం అనమాట. సో దానికోసం అనేసి ఇంకా వాటర్ అయితే డ్రైన్ చేయలేదు. వాటర్ ఎందుకు డ్రైన్ చేయలేదు అంటే మనం తినే ముందు దాన్ని కొంచెం వేడి చేసేసి అప్పుడు వాటర్ డ్రైన్ చేసేసి తినేస్తే అప్పుడు మనకి వేడివేడిగా ఉంటుంది కదా, అందుకనేసి వాటర్ డ్రైన్ చేయలేదన్నమాట. ఇంకా పిల్లలిద్దరికీ రాగి ముద్ద ఉంటుంది కదా, అది దాంట్లో నుంచి హాఫ్ హాఫ్ చేసేసి ఇంకా ఇద్దరికి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేశాను అనమాట. వీళ్ళు ఈరోజు టమాటో రసంతో తింటానని చెప్పారనమాట. సో అందుకనేసి టమాటో రసం అయితే పెట్టించేసా.
నా హస్బెండ్
హస్బెండ్ అయితే ఇప్పుడే వద్దు, ఏదైనా జ్యూస్ చేసి ఇవ్వు అని చెప్పారనమాట. సో అందుకనేసి ఆయన కోసం అయితే లెమన్ జ్యూస్ చేస్తున్నా. లెమన్ వాటర్ అలాగే కొంచెం షుగర్ వేసేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక గ్లాస్లో సర్వ్ చేసేస్తే లెమన్ జ్యూస్ రెడీ. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఇది. సో చాలా బాగుంటుంది. ఇంకా నా హస్బెండ్కి అయితే లెమన్ జ్యూస్ అయితే ఇచ్చేసి ఇంకా 1 అవర్ తర్వాత మంచిగా రైస్ తిని
ఇంకా ఈవినింగ్ నేను కుక్ చేసిన స్నాక్స్ ఉంటుంది కదా, దాన్ని రీహీట్ చేసేసి ఇంకా మంచిగా డ్రైన్ చేసేసి ప్లేట్లో పెట్టుకొని వచ్చేసాను అనమాట. సో నా హస్బెండ్కి ఇది చాలా చాలా ఇష్టం, అందరికీ ఇష్టం, నలుగురికి ఇష్టం అండ్ చాలా హెల్దీ కూడా కదా, చాలా హెల్దీ స్నాక్స్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఏమి ఉండదు. సో ఇది చాట్ చేస్తాను యాక్చువల్లీ, ఈరోజు చాట్ వద్దు, ప్లెయిన్గా ఇలాగే బాగుంటుంది అనేసి ఈరోజు ప్లెయిన్ తింటున్నాం అనమాట. సో పిల్లలు కూడా ప్లెయిన్ అంటే ఇష్టపడతారు కదా. సో తిన్న తర్వాత ఇంకా 9 అయిపోయింది టైము. సో దీపాలు అయితే మంచిగా వెలుగుతున్నాయి. ఒత్తులు నేను చూపించాను కదా, బంచ్ ఆఫ్ ఒత్తులు అనమాట అవి. జస్ట్ 40 రూపీస్కే ఇంత పెద్ద రోల్ వచ్చిందనమాట. సో చాలా బాగా వెలుగుతున్నాయి, నార్మల్ ఒత్తుల కంటే ఇవి చాలా బాగా వెలుగుతున్నాయి అనమాట. సో ఇంకా పిల్లలైతే కొంచెం సేపు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ డాడీ తోటి, మంచిగా సాంగ్స్ పెట్టుకొని ముగ్గురు కలిసి మంచిగా సాంగ్స్ పాడుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా పదండి నిద్రపోదురు అని చెప్పినా కూడా వినకుండా మంచిగా సాంగ్స్ పాడుతున్నారు. నేనైతే ఇంకా పడుకోబెడదాం వీళ్ళకి త్వరగా, అంటే 9కి లోపలికి వెళ్తే వీళ్ళు పడుకునేసరికి 10, 10:30 అలా అవుతుందన్నమాట. మధ్యాహ్నమే కదా నీట్గా ఆర్గనైజ్ చేశాను, మళ్ళీ బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారనమాట. పిల్లలు ఉంటే మనకి ఇది తప్పదు కదా. ఇంకా మరి.
సో ఇదండి వాళ్ళ వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.